ఈ రోజు మార్నింగ్ లేచి రెడీ అయ్యి టిఫిన్ చేసుకుందామని చెప్పి కిచెన్లోకి వచ్చాను. దోశలు వేద్దామని చెప్పి పెనం తీసాను. అంతట్లోగా కింద నుంచి పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి. ఇద్దరు పెద్ద పెద్దగా అరుస్తున్నారు అనమాట అమ్మాయిలు. మా బ్లాక్ లోనే కిందింటి నుంచి ఒక ఆవిడ, మా ఎదురింట్లో నుంచి ఒక ఆవిడ, ఇద్దరు అక్కడి నుంచి ఆవిడ అరుస్తుంది, ఇక్కడ నుంచి ఈవిడ అరుస్తుంది. నేనేమనుకున్నాను, ఏదో మాట్లాడుకుంటున్నారేమో, దూరం కదా సరిగ్గా వినిపించదు, అందుకోసమని గట్టిగా మాట్లాడుకుంటున్నారని చెప్పి నేను దోశలు వేసుకుంటున్నాను. అరగంట అయినా సరే అరుపులు ఆగట్లేదు. ఏంటి వీళ్ళు మాట్లాడుకుంటున్నారా లేకపోతే గొడవ పడుతున్నారని చెప్పి నార్మల్ గా బయటికి వెళ్ళి అడిగాను ఒక ఆవిడని, ఏంటి వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారా లేకపోతే మాట్లాడుకుంటున్నారా అని. ఆవిడేమొచ్చి సీరియస్ గా గొడవ పడుతున్నారు గొడవ పడుతున్నారు అని చెప్పి అంటుంది. ఏంటి వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారా ఇందాకటి నుంచి, అయినా సరే వాళ్ళకి మనకి ఏంటి సంబంధం, వాళ్ళది వేరే యూనిట్ మనది వేరే యూనిట్ అని చెప్పి అడిగాను నేను తిన్న కింద ఉన్న అమ్మాయిని.
అరగంట
నుంచి ఆపకుండా గొడవ ఆడుకుంటున్నారంటే ఇదేదో పెద్ద గొడవ అని చెప్పి వేసిన దోశలు మధ్యలోనే ఆపేసి బయటికి వెళ్ళాను. అసలు దేనికోసం గొడవ ఆడుకుంటున్నారు అని చెప్పి తెలుసుకుందామని.
నేను
వెళ్ళేసరికి మా బ్లాక్ అందరూ ఈ అమ్మాయిని లోపల పెట్టి తలుపేస్తారు. మా ఎదురింటి అమ్మాయిని మాత్రం ఆపలేకపోతున్నారు ఎవరన్నా. వాళ్ళ ఆయన అయితే కాళ్ళు ఏళ్ళు పట్టుకుని, అమ్మ రా నీకు తెలియదు ఇక్కడ అలా గొడవ ఆడకూడదు, రా రా చున్ని అన్ని పట్టుకొని లాగినా సరే అది రావట్లేదు, ఇంకా అరుస్తుంది. అసలు వీళ్ళిద్దరు ఎందుకు గొడవ పడ్డారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి.